నా పేరు భూపాల్, సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె జయప్రదంగా జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం బీజేపీ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా అన్ని కేంద్ర రాష్ట్ర కమ్- కమిటీలు ఇచ్చినటువంటి పిలుపు మేరకు సింగరేణిలో కూడా సమ్మె బాగా జరుగుతూ ఉంది. ఈరోజు సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటి అనుబంధ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేస్తూ ఉన్నాం. అన్ని సంఘాలు కూడా పెద్ద ఎత్తున పాల్గొంటా ఉన్నాయి. ఒక్క కార్మికుడు కూడా ఈరోజు సింగరేణి బొగ్గు బావులకి వెళ్లి పనికి పోలేదు. కాబట్టి బాగా జయప్రదం చేసినటువంటి సింగరేణి కార్మికులకు అందరికీ కూడా ప్రత్యేకంగా నేను సిఐటియు అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా పునరాలోచన చేసుకొని నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి, కనీస వేతనం ఇరవై ఆరు వేలు నిర్ణయించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే పని గంటలు కూడా ఎనిమిది కాకుండా పన్నెండు గంటలు పెంచుతా ఉన్నారు. ఆ పని గంటలు కూడా తగ్గించాలని చెప్పేసి, ముఖ్యంగా ప్రభుత్వ రంగ సంస్థల ఆస్తులను తాకట్టు పెట్టే పద్ధతిలో ఈరోజు national monetisation pipe line scheme తీసుకొని వచ్చారు. దాని ప్రకారంగా ఆరు లక్షల కోట్ల విలువైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని తాకట్టు పెట్టడానికి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. అందులో సింగరేణి, కోల్ ఇండియా కూడా ఉంది. నూట అరవై బొగ్గు బావులు ప్రైవేటీకరించడానికి ప్రయత్నం చేస్తా ఉంది. రవాణా వ్యవస్థని ప్రైవేటీకరించడానికి ప్రయత్నం చేస్తా ఉంది. కాబట్టి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలు విరమించుకోకపోతే కార్మిక వర్గం తగిన బుద్ధి చెప్తుందని చెప్పేసి సింగరేణి కార్మికులు నిరూపించారు. మొత్తం నలభై వేల మంది సింగరేణి కార్మికులు వంద శాతం సమ్మెలో పాల్గొనటువంటిది ఇది ఒక చారిత్రాత్మక సమ్మెగా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అందుకే కార్మిక సోదరులకందరికీ ప్రత్యేకంగా మరొకసారి అభినందన తెలియజేస్తున్నాను.